ఎడ్యుకేటెడ్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన నమస్కారం హలో సార్ హలో రండి అలా కూర్చొని మాట్లాడు ఇదిగో వీళ్ళ అబ్బాయి ఫోటో నీలాగే జూనియర్ సైంటిస్ట్ ఓహో ఈ అబ్బాయి నీకు అల్లుడు అయితే బాగుంటుందని సమరం తీసుకొచ్చాను రా

కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం అండి ఓకే సార్ హలో హేయ్ పాండ్రంగా రావు అని పిల్ల తండ్రి నేను చూడటానికి వస్తున్నాడు అసలే రాంబాబు నీ గురించి లేపు లేపు వదిలిపెట్టాడు చాలా జాగ్రత్త పట్టాడు అమ్మాయి బాగుందంట నాన్నా కుర్రోడి నచ్చాడు అదరిపాడు నీకు ఫోన్ వస్తుంది ఫోన్ పెట్టి ఆ ఓవర్ యాక్షన్లే ఆపు అసలే నీకు మతి వరకు ఏం మర్చిపోయి అని భయంతో చెప్తున్నాను నువ్వు ఇలా ఆ ఈ బెదిరింపులో ఒకటి నాకు లక్కీ నీకోసం ఎవరో పాండురంగరావు గారు వచ్చారు వచ్చిన అన్న తాగిల్ అన్నా అది కదా నాకోసం చలారిపోతున్నావు తాగన్నా మళ్ళీ ఇది టీయా చెరుకు రసమారా షుగర్ టీలో వేయాలరా ఇలా డైరెక్ట్ బాడీలో వేసేయకూడదు నీ చేత పట్టిలాగా అంటే నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చు ఒక అర లీటర్ పాలు తీసుకో బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళు వేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఎంత ఏంటి అంత టీ కూడా వేసి కంగారు చేస్తాడా తీసి రే అక్కడ లంచ్ టైం అయితే లంచో రేయ్ రే పని చూసుకో అప్పుడే లంచ్ టైం అయిందా రారా అది ప్రవీణ రా ప్రమీణ కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనే రా పీస్ రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ గారికి తీసుకొస్తే కాంప్లిమెంట్ ఇస్తున్నా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదే రా పాండురంగారావు గారు అయిపోయి మర్చిపోయాడు ఇప్పుడు ఒక ఆయన ఇప్పుడే వెళ్ళిపోయారు నా అర్జున్ నంబర్ పంపించు రే పనికి మిగతా ఇంటికి వచ్చిన తర్వాత తిట్టచ్చు ఇప్పుడు అర్జెంట్ నంబర్ పంపించు నేను మర్చిపోయాను అది హలో సార్ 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 నేను సార్ అంజల్ గారు అబ్బాయిని సార్ అనుకోకుండా యూఎస్ డెలిగేట్స్ వస్తే వాళ్ళ కొత్త మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చేస్తే లేట్ అయిపోయింది మీరు ఎక్కడ సార్ నేను వెళ్ళిపోతున్నాను తర్వాత కలుద్దాంలే మీరు ఎక్కడ చెప్పండి హాఫ్ మినిట్ లో ఉంటా సిగస్తా అని మీ ఆఫీస్ రోడ్లు కాఫీ షాప్ ఉంది కదా అక్కడికర మీరు లోపలికి లో కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా

రోజు నువ్వు పప్పు చొద్దు కండి అని నిజంగా నాకు పడింది లేదా ఎడిపోతుంటే చూతోరుకుంటా అందుకే వాడిని ముగ్గేస్తుంటే ముగ్గు చెప్పు సహాయతగా చేశాను వాళ్ళ నాన్న తెలిస్తే ఆ విషయం నాకు తెలియదురా ఎత్తుకొచ్చి చూపించుకున్నా చూపించాను అంతే ఇంకా పెళ్లి అంతా నువ్వే సెట్ చేయాలి ఏ స్కెచ్ చేస్తావు ఎలా సెట్ చేస్తావు అంతా నీ ఓపురా చిన్నా ఓ పెన్ పేపర్ తీసుకురామా ఆ బ్లూ పెన్ తీసుకురామా బ్లాక్ అంటు సెంటిమెంట్ చబాష్ చెప్పింది అంతా ఓకేరా కానీ నేను నమ్మడానికి అసలు ఏం లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఏదో వయసు అలాగే కోయంబత్తూరు వెళ్ళిచోరు గారి ఇంట్లోని కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి ఎవడెస్పెట్ట కస్టమర్ కేరా వీళ్ళకి పని పాటు కొంచెం బిజీగా ఉన్న తర్వాత అది కాదు కోయంబత్తూరులో మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంది మీరు అర్జెంట్ గా కార్ తీసుకొని చెక్ అయ్యి ఓకే నాన్ ఏసీ ఏసీ తీసుకుపోయి అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి ఇక్కడ సొల్లు కబుర్లు వాట్ దిస్ చెప్పు సారీ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీ లాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేశానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది మేము ఇద్దరి మధ్యలో దూరం చూడాల తెలియదు కానీ పడేవా టైం ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎవరో సోలు గౌరవం చెప్పుకోవట్లేదు ఎలా కొలముందా పొద్దున అడిగితే లేపుకొచ్చిన ముగ్గు ఎక్కడికి ఎక్కడికెళ్ళాలో తెలియక ఎంట నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం సిచువేషన్ సైలెంట్ సైంటికి వెళ్ళిపోతే పిచ్చి ఏంటి అది కూడా ఎవడ పూసి వీడు అసలు ఎందుకు చె చె ఎవరా ఇడు నాకు పెళ్లి మావరా మావూరా మాయా మా చెప్పారా మాయా మాయ్ మాయ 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 చాలా మంచిది సారీ మాయ్యా మీరు మా వాడికి పెళ్ళివ్వడంకో చిన్న తెలియదు మా వాడు చాలా గొప్ప స్కెచ్ చేసారంటే ఇవన్నీ ఇట్లా అయిపోవాల్సిందే మీరు అలా కారణంగా కూర్చుని మీ అమ్మాయి మా వాడి సెట్ చేసేయండి మిగతా మనం ఆడుకోలేము ఏమంటా ఇంకో మాట మీ గొంతులోంచి బయటపడిందో ఏం చేస్తానో నాకు తెలియదు అవుట్ సెట్ చేశాత్త కదా అవుట్ మాయ్ బీపీ అన్నటు వాడి నాన్సెన్స్ వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం అది మరుపుంది సార్ ఒక పెన్ చేస్తూ మైండ్ ఇంకో తన మీదకి వెళ్ళిందంటే ఆటోమేటిక్ మిగతావన్నీ మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్లో వెయిట్ వెయిట్ అన్న సంగతి మర్చిపోయాను సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద సార్ ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్ తో ఆడుకుందాం అనుకున్నావా అసలు ఏమనుకున్నావాని రే చంపేస్తాను అర్థమైందా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర నీ మొహం ఇంకెప్పుడు నాకు నీకు అలవాటే కదా రాజా కొత్తగా బాధెందుకు నువ్వు పెద్ద పోటు కాడివైన సంబంధాలు ఈయనకి కొడుకు పెళ్లి చేయాలని తాపత్రపడే నాకు కోడలు వస్తే కూతురు లేని లోటు తీరిపోతుందని ఆశపడే మీ అమ్మకి మా కుండాలి కాని బాధ నీకెందుకు కష్టపడి సంబంధాలు తేవడం తేలిగ్గా మర్చిపోవడం ఆ మర్చిపోవడం సరదా మరి మాకు సరదా కాపోతే ఈ బతి పరిపేవట్రా ఏదైనా పని చెప్తే బుర్ర పెట్టాలి ఎవరైనా స్పెషలిస్ట్ కి చూపించచ్చు కదరా ఏ స్పెషలిస్ట్ ఏవి చేయలేడు అందరు చేతులు ఎత్తేశారు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఈ జన్మకింతే రేయ్ ఎక్కడైనా నీలాంటి మతి మరుపు దొరికితే చెప్పా పెట్టకుండా లేపు నడిపో ఇక నీకు పిల్లని ఎదగడం నావల కాదు నేను ఎత్తకున్నా నా పిల్ల వద్దు పెళ్లి వద్దు ఇంకా జీవితంలో ఎవరైనా అమ్మని చూసానంటే నీ మీద ఒట్టే హలో రేయ్ ఎక్కడున్నావు పది నిమిషాల్లో పాతికి సార్లు చేసేవరా వస్తున్నా బాస్ అరుస్తున్నాడు రా బ్లడ్ ఎక్కించాలంట తొందరగా రా బాడీ మీద గౌరవం లేకుండా బాత్రూమ్ లో డాన్స్ అవ్వడం ఏమన్నాడు రే నువ్వు వచ్చి కేకలేదు లేని ముందు ఇక్కడికి రా హలో ఎక్కడున్నారా తొందరగా రారా నీకు దండం పెడతాను బెడ్ మీద బ్లడ్ ఇచ్చి బాటిల్ పంపిస్తున్నా తీసుకో బాటిల్ ఎక్కడ పంపించు ఏ ఫ్లోర్ లో ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటా అదేంట్రా నువ్వు పంపించాల్సిన థర్డ్ ఫ్లోర్ కదా ఇదే ఫ్లోర్ అక్క ఫస్ట్ ఫ్లోర్ మర్చిపోయి ఫస్ట్ ఫ్లోర్ లో ఇచ్చా మర్చిపోయావా చచ్చిపోతాడు రా ఇక్కడ మళ్ళీ ఫోన్ చేస్తా మళ్ళీ ఎవరో సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ పార్కింగ్ లో ఉన్న పోలో కార్ మీదేనా సార్ నా కార్ పార్కింగ్ లో ఎందుకు రోడ్ మీద అమ్మా